నమస్తే, welcome to our channel. నేను విజయ. అయితే మనం గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడైతే కాంగ్రెస్ వాళ్ళని ఎలా సస్పెండ్ చేశారంటూ కూడా ఇక్కడ నెమరు వేసుకున్నట్టు కూడా మనకి ఇక్కడ ఒక హెడ్లైన్ చూడొచ్చు, అవమానాలు నెమరు. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే గతంలో డిప్యూటీ సీఎం రాజయ్య బర్తరఫ్, క్యాబినెట్ నుంచి etela rajender సైతం సస్పెన్షన్ మొదలైందే కేసీఆర్ పాలనలో. బలహీన వర్గాలపై ఎప్పుడు చిన్న చూపే, బీసీ అయినందునే అప్పుడు తమిళసై, ఇప్పుడు గవర్నర్ ఆదివాసీ కావడంతో దళితుడైనందునే స్పీకర్ గడ్డం ప్రసాద్పై కూడా అనుచిత వ్యాఖ్యలు. అంటే నిన్న జగదీష్ రెడ్డి మాట్లాడిన మాటల్ని బట్టి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారు. దానికి సంబంధించి కూడా ఈ పా ఇదంతా కూడా మీ పాలన నుంచే నెమరు వేసుకున్నామని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. దానికి సంబంధించి కొన్ని హెడ్లైన్స్ కూడా ఇచ్చారు మనకి. సభలో ఎలా ఉండాలో తెలియదా, ఉద్దేశపూర్వకంగానే వ్యక్తిగత విమర్శలు, మంత్రి పొన్నం ప్రభాకర్. దళితులంటే అంత చిన్న చూపా, ఎవరన్నారు ఈ మాట? బీఆర్ఎస్ పార్టీది మొదటి నుంచి ఇదే తీరు, ఎంపీ మల్లు రవి ఆగ్రహం వ్యక్తం చేశారు దీనికి సంబంధించి. జగదీష్ రెడ్డి ఒంటరయ్యారా, బీఆర్ఎస్లోనే భిన్న స్వరాలు, స్పీకర్ మీద చేసిన వ్యాఖ్యలపై కేసీఆర్ సీరియస్, సస్పెన్షన్ తర్వాత ఎమ్మెల్యేలో గుబులు. సో నిన్న జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసిన దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ చూడొచ్చు, కేసీఆర్ దానిపై సీరియస్ అయ్యారని, అండ్ సస్పెన్షన్ తర్వాత ఎమ్మెల్యేలో కూడా ఒక టెన్షన్ అయితే నెలకొన్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో పదేళ్ల ఘటనను గుర్తు చేస్తున్న కాంగ్రెస్, పదేళ్లు బీఆర్ఎస్ పాలనలో వాళ్ళే నేర్పించారు మాకు ఈ సస్పెన్షన్ కానీ ధర్నాలు ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలని కూడా నెమరు వేసుకుంటున్న సంఘటన అయితే ఇక్కడ మనం చోటు చేసుకున్నట్టుగా మన హెడ్లైన్లో చూడొచ్చు. రైట్, ఇక్కడ చూసుకున్నట్టయితే బడుగు బలహీన వర్గాలను అవమానించడం బీఆర్ఎస్ నేతలకు కొత్తేమీ కాదు, గతంలో ఇది రెగ్యులర్ ప్రాక్టీస్గానే జరిగింది. రాష్ట్రానికి ప్రథమ పౌరులుగా ఉండే గవర్నర్ పట్ల కూడా ఇలాంటి చిన్న చూపే ప్రదర్శించింది. ఇప్పుడు అదే ధోరణి కొనసాగుతుంది. సో వీళ్ళకి బీఆర్ఎస్ పదేళ్లు పరిపాలించిన బీఆర్ఎస్కి ఇదైతే కొత్తేమి కాదు. తక్కువ కులస్తులను, బడుగు బలహీన వర్గాలను ఎప్పుడు కూడా అవమానించడం వాళ్ళకి కొత్తేమి కాదన్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల పట్ల ఆ పార్టీకి చిన్న చూపు. దళితుడైన భట్టి విక్రమార్కను గత టర్ములో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా జీర్ణించుకోలేక ఆ పదవిని దూరం చేశారు. జగదీష్ రెడ్డి ఎపిసోడ్ తర్వాత ఇలాంటి వ్యాఖ్యలు కాంగ్రెస్ వైపు నుంచి వస్తున్నాయి. సో జగదీష్ రెడ్డి నిన్న సస్పెండ్ చేసిన తర్వాత కూడా వీళ్ళు రివర్స్గా మళ్ళీ వీళ్ళని కాంగ్రెస్ వాళ్ళని విమర్శించడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ చూడొచ్చు. వెనక్కి తగ్గొద్దు, ప్రభుత్వ వైఫల్యాలను అసెంబ్లీ వేదికగా ఎండగట్టాలి అని కేసీఆర్ అన్నట్టు తెలుస్తుంది. మండలిలో బీఆర్ఎస్ ఫెయిల్, కౌంటర్లు ఇవ్వలేకపోతున్న గులాబీ సభ్యులు, పదేళ్ల చరిత్రను ముందు పెడుతున్న కాంగ్రెస్. ఈ పదేళ్లలో ఏం చేశారో బీఆర్ఎస్ నాయకులని కూడా సభలో ప్రవేశ ముందు మాట్లాడుతున్నట్టయితే ఇక్కడ మనం హెడ్లైన్ చూస్తున్నాం. రైట్, ఇంకొక న్యూస్ చూద్దాం. ఇక్కడ చేరికలకు బ్రేకు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు గేట్లు బంద్, ఇప్పటికే చేరినోళ్లతో గ్రూపు తగాదాలు, మీనాక్షికి పలువురు నేతలు ఫిర్యాదులు, పోలీస్ స్టేషన్లలో పెరుగుతున్న కేసులు, పాత కొత్త నేతల మధ్య నిత్య ఘర్షణలు, చెక్ పెట్టాలని ఏఐసిసి పీసీ పీసీసీల ఆలోచన, కొంతకాలం వరకు జాయినింగ్స్ లేనట్టే. రైట్, ఇప్పుడు వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు వచ్చాకైతే కాంగ్రెస్ పార్టీలో చేరికలు బంద్ చేసినట్టయితే ఇక్కడ చూడొచ్చు, చేరికలకు బ్రేక్ అని అయితే మనం ఒక న్యూస్ చూస్తున్నాం. అయితే కొత్త ఉన్న వాళ్ళే సరిగా ఉండట్లేదు, వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ సరిగా లేదంట. సో దానికి సంబంధించి కొంత సెట్ చేసే వరకైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం అయితే ఆఫ్ చేశాను అన్నట్టు చూడొచ్చు. ఇప్పటికే చేరిన చేరిన వాళ్లకు గ్రూప్ తగాదాలు అవుతున్నాయి. మీనాక్షి పలువురు నేతలకు మీనాక్షికి పలువురు నేతలు వాళ్ళ మధ్య వాళ్ళకే అండర్స్టాండింగ్ లేక గొడవలు పడుతున్నట్టయితే తెలుస్తుంది. పాత కొత్త నేతల మధ్య నిత్య ఘర్షణలు, చెక్ పెట్టాలని ఏఐసిసి పీసీసీ ఆలోచన, కొంతకాలం వరకు జాయినింగ్స్ లేనట్టే. ఇక్కడ దానికి సంబంధించి కొంత న్యూస్ ఉంది, చూద్దాం. ఇతర పార్టీల నుండి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను చేర్చుకునే ఆలోచనకు కాంగ్రెస్ బ్రేక్ వేసింది. ఇప్పటికే చేరిన పలువురు ఎమ్మెల్యేలతో సమస్యలు తలెత్తిన కారణంగా తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు గాంధీ భవన వర్గాల సమాచారం. ఏఐసిసి పీసీసీ నేతలు ఇటీవల నిర్వహించిన సమీక్ష సందర్భంగా ఇప్పటికే చేరిన నేతలు సంతోషంగా లేకపోవడం, సొంత పార్టీ క్యాడర్లో తలెత్తిన అసంతృప్తి, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని తాత్కాలికంగా గేట్లను క్లోజ్ చేయాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న మీనాక్షి నటరాజన్ ఇటీవల రెండు రోజుల పాటు గాంధీ భవన్లో నిర్వహించిన సమీక్ష సందర్భంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలతో వారి నియోజకవర్గాల్లో గ్రూపు తగాదాలు పెరిగినట్లు ఫిర్యాదులు. రైట్, కొత్తగా వచ్చిన మీనాక్షి పార్టీ యొక్క అధ్యక్షురాలు, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన మీనాక్షి నటరాజన్ గత రెండు రోజులుగా గాంధీ భవన్లో అయితే సమావేశం నిర్వహించారు. దాంట్లో కూడా ఎక్కువ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలతో పాటు నియోజకవర్గాల్లో గ్రూప్ తగాదాలు జరుగుతున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు. అయితే వాళ్ళకి వాళ్ళకే ఇప్పుడు కొంతమంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకే పదవులు ఇవ్వాలని ఏదో ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇప్పుడు వచ్చినావు నువ్వేంది, ఇప్పుడు వచ్చినావు నువ్వేంది, నీ మొదటి నుంచి ఉన్న అన్న తగాదాలు అయితే బాగానే సాగుతున్నాయి. సో దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం అయితే బ్రేక్ వేసినట్టు మీనాక్షి నటరాజన్ అయితే ఇక్కడ మనకి హెడ్లైన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి చూడొచ్చు, ఇక ముందు ముందు ఎలాంటి డిసిషన్స్ తీసుకుంటారు మీనాక్షి నటరాజన్ గారు అని అయితే వేచి చూద్దాం.